నమస్తే. ప్రతి ఆదివారం ఈ ఆదివారంలో ఎప్పటిలాగానే ఈరోజు కొత్త గవర్నమెంట్ హాస్పిటల్లోని తన్వీర్ ఉచిత భోజన వితరణ కార్యక్రమం సంతృప్తికరంగా ముగిసింది. ఈరోజు ఈ కార్యక్రమానికి జయభారత్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ శ్రీ గార్లపాటి జగదీష్ గారు ఈ భోజన వితరణకు ఆయన ఖర్చుని స్పాన్సర్ చేశారు. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమంలో కూడా పాల్పంచుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు ప్రముఖ వ్యాపారవేత్త అయినటువంటి రామ్మోహన్ గారు కూడా ఈరోజు మనతో కలిసి భోజన వితరణ కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా సంతోషించదగ్గ విషయం. ఇక్కడ జరిగే భోజన వితరణ కార్యక్రమంలో సహాయ సహకారాలు అందించడానికి మన మిత్రులందరికీ మరియు గవర్నమెంట్ అధికారులకి మా ట్రస్ట్ తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాగే ప్రతి వారం కాకుండా ప్రతిరోజు కూడా భోజన వితరణ చేయాలనే తలంపు, ఆశ అయితే మాకుంది. కానీ ఆర్థిక వెసులుబాటు అనేది కొంచెం అడ్డుగా ఉంది. 13, 14 ఐటమ్స్తో ప్రతి ఆదివారం భోజన వితరణ కార్యక్రమం చేస్తున్నాము. ఈ చేసే కార్యక్రమంలో చేదోడు వాదోడుగున్న మిత్రులందరూ కూడా మా జయభారత్ చారిటబుల్ ట్రస్ట్ తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.